హాయ్ అండి, నమస్తే. పచ్చి రొయ్యలు అలాగే బీరకాయ కర్రీ అండి. ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? ఎక్కువగా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ మీద పెనం పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఈ రొయ్యలన్నింటినీ చక్కగా ఆయిల్లో ఫ్రై అవనివ్వాలండి. ఈ రొయ్యలన్నీ అడుగు పట్టకుండా, ఒకదానితో ఒకటి అంటుకోకుండా ఈ నీరు మొత్తం వదులుతున్నప్పుడు వన్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత బాగా ఫ్రై అవనివ్వాలండి. ఈ రొయ్యల్లో ఉన్న నీరు మొత్తం ఆవిరై ఆయిల్ పైకి తేలిన తర్వాత, ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ రొయ్యలన్నింటినీ వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని వాటిని చక్కగా ఒలుచుకొని ఈ వేడి వేడి ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. ఇవి లైట్గా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, టూ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ వేయొద్దు. ఒకవేళ రొయ్యలు తీసేటప్పుడు అందులోకి వస్తే ఆ రొయ్యల నుంచి సపరేట్ చేసి అదే ఆయిల్ అందులో వేయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు చక్కగా వేగాయి కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి మూత పెట్టి బాగా మగ్గనిస్తే అప్పుడు ఈ బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం బాగా పైకి తేలుతుందండి. ముందుగా సాల్ట్ కొంచెమే వేసుకోండి, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ పైకి వచ్చింది చూడండి. ఈ వాటర్ మొత్తం ఆవిరై దగ్గర పడాలన్నమాట. ఈ బీరకాయ ముక్కలన్నీ ఇలా ఉడుకుతున్నప్పుడే ఈ ప్రాన్స్ కూడా వేసుకోవాలి.
రొయ్యలు వేసిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుందండి. బీరకాయ ముక్కలన్నీ మగ్గిన ఈ వాటర్లో ప్రాన్స్ వేసిన తర్వాత ఈ రెండింటిని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడే చేసుకొని వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీకి. ఇంకా ఎటువంటి మసాలాలు కూడా వేయకూడదు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వన్ స్పూన్ కారం. మనం ఇందులో ఎటువంటి వాటర్ కూడా వేసుకోము. ఈ కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఈ ఆవిరికే చక్కగా కర్రీ అంతా కూడా బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు కావాలంటే కొంచెం సాల్ట్ సరిపోతే వేసుకోవాలి ఈ టైంలో. ఆల్మోస్ట్ కర్రీ అంతా కూడా అయిపోవచ్చింది ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది కూడా. వారంలో ఒక్కసారైనా కూడా ఇలా చేయమంటారు మిమ్మల్ని. ఈ కర్రీలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరి ఇలా చక్కగా దగ్గర పడిన తర్వాత వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది మీకు. ఇలా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత ఇలా లాస్ట్లో ఎప్పుడు మనం రొయ్యల కూర వండినా లాస్ట్లో రెండు స్పూన్లు చిన్న స్పూన్తో నెయ్యి వేసుకుంటే ఫ్రాన్స్కి స్పెషల్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ప్రాన్స్ కర్రీ ఉన్నప్పుడు ఎప్పుడైతే రొయ్యల కర్రీ వండుతారో అప్పుడు ఇలా లాస్ట్లో నెయ్యి వేయండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. అది ఉదయంకి నైట్కి కూడా చాలా స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఇలా కానీ చేస్తే గిన్నె మొత్తం ఊడ్చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.